Hi friends, two thousand twenty fifth current affairs గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఉచిత సన్నబియ్యం పథకం ఎప్పుడు ప్రారంభించారు? ఉచిత సన్నబియ్యం పథకం ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ వచ్చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉగాది సందర్భంగా మార్చి ముప్పైన సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ముందుగా పది మంది మహిళా ఆహార భద్రతా కార్డు లబ్ధిదారులకు ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఉచితంగా సన్నబియ్యం సంచులను అందజేశారు. సెకండ్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చట్టం ఎప్పుడు వచ్చింది? తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చట్టం అనేది ఎప్పుడు వచ్చింది? ఆన్సర్ వచ్చేసి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఏప్రిల్ పద్నాలుగు నుంచి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. తెలంగాణ ప్రభుత్వం మొత్తం యాభై తొమ్మిది ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా విభజించింది. ఏ గ్రూప్లో పదిహేను ఉపకులాలు ఉండగా వారికి ఒక శాతం రిజర్వేషన్లను, బి గ్రూప్లో ఉన్న పద్దెనిమిది కులాలకు తొమ్మిది శాతం, సి గ్రూప్లో ఉన్న ఇరవై ఆరు కులాలకు ఐదు శాతం రిజర్వేషన్లను వర్తించనున్నట్లు పేర్కొంది. థర్డ్ క్వశ్చన్, బీసీ రిజర్వేషన్ల బిల్లులకు తెలంగాణ శాసనసభ ఆమోదం ఎప్పుడు తెలిపింది? బీసీ రిజర్వేషన్ల బిల్లులకు తెలంగాణ శాసనసభ ఆమోదం ఎప్పుడు తెలిపింది? ఆన్సర్ వచ్చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లులకు తెలంగాణ శాసనసభ మార్చి పదిహేడున ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఫోర్త్ క్వశ్చన్, హిమాచల్ ప్రదేశ్తో తెలంగాణ ప్రభుత్వం విద్యుత్ ఒప్పందాన్ని ఎప్పుడు కుదుర్చుకుంది? హిమాచల్ ప్రదేశ్తో తెలంగాణ ప్రభుత్వం విద్యుత్ ఒప్పందాన్ని ఎప్పుడు కుదుర్చుకుంది? ఆన్సర్ వచ్చేసి మార్చి ట్వంటీ నైన్త్న.
హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లాలో మార్చి ఇరవై తొమ్మిదిన ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సుఖ్విందర్ సింగ్ సుక్కు, భట్టి విక్రమార్క గారి సమక్షంలో ఇరు రాష్ట్రాల ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులు సందీప్ కుమార్ గారు, సుల్తానియా రాకేష్ కన్వర్లు ఒప్పందంపై సంతకాలు చేసి ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు. ఫిఫ్త్ క్వశ్చన్, దేశంలోనే తొలిసారిగా హైదరాబాదులో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ను ఎప్పుడు ఏర్పాటు చేయనుంది? దేశంలోనే తొలిసారిగా హైదరాబాద్లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ను ఎప్పుడు ఏర్పాటు చేయనుంది? ఆన్సర్ వచ్చేసి హైదరాబాద్లో ఈ ఏడాది చివరి నాటికి జీసీసీ కార్యాలయం ఏర్పాటు నిర్ణయాన్ని ఈ సంస్థ ప్రకటించింది. ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మక సంస్థల్లో ఒకటైన వాన్గార్డ్ కంపెనీ హైదరాబాద్లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. భారతదేశంలో వాన్గార్డ్ నెలకొల్పే తొలి సీసీజీ ఇదే కావడం విశేషం. ఈ మేరకు కంపెనీ ప్రతినిధి బృందం మార్చి ముప్పై ఒకటిన హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సమావేశమైంది. ఈ సందర్భంగా జరిగిన చర్చల అనంతరం హైదరాబాద్లో ఈ ఏడాది చివరి నాటికి జీసీసీ కార్యాలయం ఏర్పాటు నిర్ణయాన్ని ఈ సంస్థ ప్రకటించడం జరిగింది. సిక్స్త్ క్వశ్చన్, కొంగర కనాల్లోని ఎలక్ట్రానిక్ సిటీలో మూడు వందల కోట్ల పెట్టుబడుల ఒప్పందం ఎప్పుడు జరిగింది? కొంగర కనాల్లోని ఎలక్ట్రానిక్ సిటీలో మూడు వందల కోట్ల పెట్టుబడుల ఒప్పందం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ వచ్చేసి మార్చి ఇరవై రెండున. మార్చి ఇరవై రెండున ఈ ఒప్పందం అనేది జరిగింది. తైవాన్కు చెందిన సేరా నెట్వర్క్ మరో భాగస్వామితో కలిసి రంగారెడ్డి జిల్లా కొంగర కనాల్లోని ఎలక్ట్రానిక్ సిటీలో మూడు వందల కోట్లతో భారీ ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల యూనిట్ ఏర్పాటుకు ముందుకు వచ్చింది. IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆదేశాలతో ప్రస్తుతం తైవాన్లో పర్యటిస్తున్నట్టు అధికారుల బృందంతో ఈ మేరకు మార్చి ఇరవై రెండున అవగాహన ఒప్పందం అనేది కుదుర్చుకుంది. సెవెంత్ క్వశ్చన్, వరి సాగు సగటు ఉత్పాదకతలో తెలంగాణ ఎన్నవ స్థానంలో నిలిచింది? వరి సాగు సగటు ఉత్పాదకతలో తెలంగాణ ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ వచ్చేసి నాలుగవ స్థానంలో నిలిచింది.
Eighth question, cell phone రికవరీలో దేశంలో తెలంగాణలో ఎన్నవ స్థానంలో నిలిచింది? సెల్ ఫోన్ రికవరీలో దేశంలో తెలంగాణకు ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ వచ్చేసి రెండవ స్థానం. పోగొట్టుకున్న సెల్ ఫోన్లను బాధితులకు తిరిగి ఇప్పించడంలో తెలంగాణ సిఐడి పోలీసులు దేశంలో రెండవ స్థానంలో నిలిచారు. నైన్త్ క్వశ్చన్, ఇందిరా మహిళా శక్తి మిషన్ విధానం ఎప్పుడు విడుదల చేశారు? ఇందిరా మహిళా శక్తి విధా మిషన్ విధానం ఎప్పుడు విడుదల చేశారు? ఆన్సర్ వచ్చేసి మార్చి ఎనిమిదిన సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరా మహిళా శక్తి మిషన్ను రెండు వేల ఇరవై ఐదు విధానాన్ని విడుదల చేశారు. టెన్త్ క్వశ్చన్, రాజీవ్ యువ వికాస పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ వచ్చేసి మార్చి పదిహేడున ప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలో నిరుద్యోగ యువతులకు స్వయం ఉపాధి కోసం ఉద్దేశించిన రాజీవ్ యువ వికాస పథకం విధి విధానాలను ప్రభుత్వం మార్చి ఇరవై ఐదున ప్రకటించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.